మా పూర్వీకులకు చెందినటువంటి ఆస్తిని మా తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత మాకు చెందకుండా మా సొంత బంధువులే అడ్డుకుంటున్నారని మాపై దౌర్జన్యం కూడా చేస్తున్నారని సంబంధిత అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని ఆదివారం స్థానిక ప్రెస్ క్లబ్ లో జరిగిన మీడియా సమావేశంలో పోతిరెడ్డిపాల బారది సెంటర్కు చెందినటువంటి సల్మా తెలిపారు సంబంధిత అధికారులు తక్షణమే విచారించి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు చెప్పండి నా పేరు సల్మా మాది అది వారాధి కోట మా అమ్మ పేరు మీరండి మా నాన్న పేరు హైర్భాష ఇద్దరు చనిపోయారు మా అమ్మ తరఫున మాకు ఎవరు లేరు మా తాతయ్య కానీ కాలం చేశారు అందరూ చనిపోయేసరికి ప్రాపర్టీ వ్యాల్యూ జరిగింది నాకు మా తమస్కి రావాల్సిన ఇల్లు పొలం వ్యాధ్యూ ముంచుగా మూడు కోట్ల వరకు ఉంది దాన్ని మమ్మల్ని అడ్డు తొలగించుకోవడానికి మా బాబాయ్ మమ్మల్ని ఇబ్బందులు చాలా ఇబ్బందులు గురిచేస్తారు ఇప్పుడు ప్రజెంట్ నేను పని చేసుకుంటూ మా తమ్ముడిని చెల్లించుకుంటున్నాను ఈ విషయంపై మాకు మామగారుసే వాళ్ళు ఈ విషయం అంతా చెప్పి వాళ్ళని మాట్లాడిస్తే వాళ్ళ పైన దౌర్జన్యం చేశారు ఇప్పుడు ప్రజెంట్ ఒక రాజకీయ నాయకులు ఇప్పుడు ఈ విషయం ఈ విషయం చెప్పిన తర్వాత ఒక రాజకీయ నాయకుడు అండ తీసుకుని బియాగు పక్కని అండ తీసుకొని మమ్మల్ని ఈ రాజకీయ నాయకులు బియావల్ అతన్ని తీసుకొని వచ్చి ప్రతి దగ్గరికి మేము కంప్లైంట్ ఇచ్చినా ప్రతి దగ్గరికి పెద్ద మనిషి పెద్ద దగ్గర మమ్మల్ని మానే అతని గురించి ఎంక్వైరీ చేయగా ఇలా సెటిల్మెంట్ చేసారని తెలిసింది మాకు ప్రజెంట్ మా బాబాయ్ మాబూల్ల దగ్గర నుంచి ఇలా జియావల్ నచ్చ దగ్గర నుంచి మాకు ప్రాణహాని మా అత్త మా చిన్న ఈ అంటలు పెట్టుకొని అతని ద్వారా మమ్మల్ని అడ్డుకలు తీసుకోవాలని చూస్తున్నాడు ఇంతకుముందు ఇదే విధంగా నవంబర్ టెన్త్ ట్వంటీ ట్వంటీ తో ఊరులో ఇలా మా ఇంటి తాళాలు తీసుకొని దౌర్జన్యం చేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అప్పుడు కోవిడ్ ఎక్సైగా ఉన్న ఆయన మమ్మల్ని ఫార్మాలిటీ అని చెప్పి సంతకాలు తీసుకున్నారు దాని తర్వాత ఎటువంటి యాక్షన్ జరగలేదు ఇలా ఈ వీళ్ళని అర్థం పెట్టుకొని ప్రతి దగ్గర మేనేజ్ చేసి ఇలానే ఒక మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని చాలా ఇబ్బంది చేస్తున్నారు మా కేసులో మా వెనకాల జడ్జి ఉన్నారు ఇలా రాజకీయమైన మమ్మల్ని పెదిగింపులు చేస్తున్నారు ఇప్పుడు ప్రెసెంట్ మా ఎవరు అందరితో మేము ఇబ్బంది పడుతున్నాను ఇలా అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను చూసాము ఎస్పీ గారికి స్పందనలో అప్పుడు ఎంక్వైరీకి వచ్చినప్పుడు అప్పుడు దాన్ని మేనేజ్ చేశారు నాకు అప్పుడు హెల్త్ వాళ్ళే నేను రాలేకపోయాను అప్పుడు చెన్నైలో ఉంది వాళ్ళు నన్ను పిలిచారు రమ్మని ఆ టైం గడువు ముసుకో హెల్ప్ బాడీగా రాలేకపోయాను తర్వాత వచ్చి మళ్ళీ నేను కంప్లైంట్ చేయమండి